హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ నైంటీ త్రీ. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అందరూ వెళ్ళిపోయాక కంగారుగానే సోఫా చైర్లో ఇబ్బందిగా కూర్చుని ఉన్న హారికాని కింద నుండి పైకి ఎగాదిగా ఒకసారి చూసి ఏయ్ అని పిలుస్తాడు విహాన్. ఊహించని అతని పిలుపుకి ఉలిక్కి పడుతుంది హారిక. ఇప్పుడు బావ నన్ను ఎందుకు పిలుస్తున్నాడు? ఎవరూ లేరని బహుశా నన్ను ఏమైనా అనడానికి పిలుస్తున్నారా అని తెగ భయపడిపోతూ నేలచూపులు చూస్తున్న ఆమె చిన్నగా తన తలని పైకి ఎత్తి విహాన్ వైపు చూసి ఏ ఏ ఏంటి బావా అని తడబడుతున్న గొంతుతో అడిగింది. ఆమె తనతో మాట్లాడుతున్న ప్రతిసారి ఆమె నంగి నంగిగా ముక్కలు ముక్కలుగా మాట్లాడడం విన్న విహాన్ నిజంగానే హారికకి నత్తి ఉందని ఫిక్స్ అయిపోతాడు. ఒకసారి అంటే ఓకే, ఈ అమ్మాయి ప్రతిసారి ఇలానే మాట్లాడుతుంది అంటే తనకి నిజంగానే మాటలు కూడా స్పష్టంగా పలకడం రాదన్నమాట. ఇప్పటి వరకు చదువు సంధ్య నా అంత అందమే లేదు అనుకున్నాను. తీరా చూస్తుంటే దీనికి మాటలు కూడా సరిగా వచ్చేలా లేవు. థూ నా బతుకు, నాతో ఈక్వల్గా చదువుకుని నా అంత కాకున్నా బిజినెస్ చేసే టాలెంట్ ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుని నా బిజినెస్ని ఇంకొంచెం అభివృద్ధి చేయాలి అనుకున్నాను. కానీ నా దరిద్రం పోయి పోయి ఒక నత్తిదాన్ని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఈ విషయం మా వాళ్ళకి తెలిసి కూడా దీన్ని నాకు అంటగట్టారు అంటే ఇది దీని ఫ్యామిలీ కలిసి నా పేరెంట్స్ని ఎంతలా మ్యానిపులేట్ చేశారో, ఎంత ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేశారో ఈజీగా అర్థమవుతుంది. వీళ్ళ మొహాలు చూస్తుంటే చాలా ఇన్నోసెంట్గా కనిపిస్తున్నాయి. కానీ ఆ ఇన్నోసెంట్ మొహాల వెనుక చాలా కన్నింగ్ థాట్స్ దాగి ఉన్నాయి అని నాలాంటి టాలెంటెడ్ పర్సన్స్కి తప్ప వేరే ఎవరికీ అర్థం కావు. చూస్తా చూస్తా వీళ్ళ ఆటలు మా మామ్ డాడీ దగ్గర సాగినట్టు నా దగ్గర ఎన్ని రోజులు సాగించాలి అని చూస్తారు. అయినా అసలు నేను దీనికి అన్ని హోప్స్ ఇవ్వను కదా. ఇప్పుడే నా దగ్గర వీళ్ళ ఆటలు సాగవు అని నేను క్లా క్లారిటీ ఇచ్చేస్తాగా అని మనసులో కోపంగా అనుకుంటాడు. అనుకున్నదే తడువుగా ఆమెను పిలుస్తాడు. అతని పిలుపుకి హారిక భయంగానే చూస్తూ ఉంటుంది. ఆమె భయంతో కూడిన చూపులు కూడా అతనికి యాక్టింగ్ లాగే అనిపిస్తుంది. అబ్బబ్బా, ఏమన్నా యాక్టింగ్ చేస్తున్నావే, మీ యాక్టింగ్లో ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు, అంత బాగా యాక్ట్ చేస్తున్నారు. మహానటి సావిత్రి గారిని మించిపోయిందనుకో నీ యాక్టింగ్. నేనేదో వెంట వేటాడే సింహాన్ని అయినట్టు నువ్వు నన్ను చూడగానే బెదిరిపోయే జింక పిల్లల లేని భయాన్ని ఉన్నట్టు ప్రూవ్ చేయడానికి బాగానే కష్టపడుతున్నావు.
బట్ నేను నీ యాక్టింగ్కి పడిపోయే రకాన్ని అసలు కాదు. మీరు ఏదో నాలుగు ఎమోషనల్ డైలాగ్స్ చెప్పగానే కరిగిపోవడానికి నేనేమి మా మమ్మీ డాడీ అంత అమాయకుడిని కాదు. The great business man Vihaan వర్ధన్ని. నేను మీరు అనుకున్నంత ఈజీగా మీ ట్రాప్లో అస్సలు పడను, ఓకే అని అదో రకంగా ఆమెను చూస్తూ, ఏంటమ్మా తమరికి ఇక్కడ ఒంటరిగా ఉండడానికి భయమా అని అడిగాడు విహాన్. అప్పటికే అతడు మాట్లాడిన మాటలకి అర్థాలు కూడా సరిగా అర్థమవని Harika, I mean Oscar award Mahanati Savitri గారి గురించి కూడా మినిమం నాలెడ్జ్ లేదు ఆమెకి. అందుకే ఆ మాటలకే అర్థాలు వెతుక్కుంటూ వెర్రిచూపులు చూస్తున్న ఆమె తనకి ఒంటరిగా ఉండడానికి భయమా అని అదోలా చూస్తూ అడగడంతో వెంటనే తల అడ్డంగా తిప్పేసి లే లేదు నా నాకు ఎలాంటి భయం లేదు అని ముక్కలు ముక్కలుగానే చెప్తుంది. ఏంటో విహాన్ వాడి చూపులకి అతను పక్కన ఉంటే ఆటోమేటిక్గా ఆమెకి మాటలు తడబడి ముక్కలు ముక్కలుగానే వస్తున్నాయి. ఆ విషయాన్ని ఆమె కూడా గ్రహించింది. కానీ ఆమె ఎంత నార్మల్గా మాట్లాడదాం అనుకున్నా కూడా అతనితో మాట్లాడేటప్పుడు ఆమె గొంతు వణుకుతూనే ఉంది, మాట నత్తిగా వస్తూనే ఉంది. దాంతో ఆమెకి కూడా తను అప్పుడు ఏమీ చేయలేను అని అర్థమయ్యి కామ్గా ఉంటుంది. ఏయ్ ఛీ ముయ్ నోర్ముయ్, నీకు మాటలు కూడా తిన్నగా మాట్లాడదాం రాదా? నువ్వు నీ మాటలు వింటుంటేనే చిరాగ్గా ఉంది. అర్జెంటుగా ఆ పిచ్చి మాటల్ని ఆపేయ్. నీకు ఒంటరిగా ఉండడానికి ఎలాంటి భయం లేనప్పుడు ఆ విషయం మా మమ్మీ మాట్లాడుతున్నప్పుడు ఎందుకు చెప్పలేదు? విహాన్, అమ్మాయి ఒంటరిగా ఉంది, తనకి ఒంటరిగా ఉండాలంటే భయం, నువ్వు తోడుగా ఉండు అది ఇది అని నాకు తను చెప్తున్నప్పుడు బెల్లం కొట్టిన రాయిలా అలా మూగ మొద్దులాగా నిల్చుని ఇంతింత గుడ్లగూబ కళ్ళు వేసుకుని చూడకపోతే అయ్యో అత్తయ్య, నాకు ఇక్కడే కాదు ఎక్కడా కూడా ఒంటరిగా ఉండడానికి ఎలాంటి ఇబ్బంది భయం లేవు, మీ అబ్బాయిని ఇబ్బంది పెట్టకండి, తనని తన రూంలోకి వెళ్ళనివ్వండి అని చెప్పి చావొచ్చుగా. అబ్బే అలా ఎందుకు చెప్తాము? అయినా మా మమ్మీ డాడీ పిచ్చి కానీ దెయ్యాల రాజ్యానికి యువరానివి నువ్వు. అలాంటి నీకు ఒంటరిగా ఉండడానికి, అది కూడా సిటీ నడి మధ్యలో ప్యాలెస్ లాంటి ఇంటిలో భయమేంటి? నాన్సెన్స్ కాకుంటే. నీ గురించి మా మమ్మీ డాడీలకి ఏమీ తెలియక అలా చెప్తుంటే నీ గురించి అన్నీ తెలిసిన నువ్వు అలా చెయ్యొద్దు అని ఆపాలని తెలీదా? ఏమి మా వాళ్ళని నీ మాయ మాటలతో బుట్టలో వేసుకున్నట్టు నన్ను కూడా నీ బుట్టలో పడేసి ఈ ఇంటిలో నీ పెత్తనం చెలాయించాలి అని ప్లాన్ చేశావా? బట్ ఈ విహాన్ వర్ధన్ ఉన్నన్ని రోజులు నీకు అంత సీన్ లేదు.
మా మమ్మీ డాడీలకి నీ cunning thoughts and cunning plans గురించి తెలియకపోయినా నాకు అన్నీ తెలుసుగా. అందుకే నేను నీ బుట్టలో అస్సలు పడను. ఇంకోసారి మా వాళ్ళ ముందు నీ ఆస్కార్ యాక్టింగ్ స్టార్ట్ చేయకు. నీ యాక్టింగ్ చూసి మురిసిపోయే అంత టైం, తీరిక, ఇంట్రెస్ట్ నాకు అసలు లేవు, ఓకే? ఇంకోసారి నాకు నచ్చని పనుల్లో నన్ను ఇన్వాల్వ్ చెయ్యాలి అని కానీ, నన్ను ఇరికించాలి అని కానీ అసలు ట్రై చేయకు. చెప్పాను కదా, నేను మా వాళ్ళంత ఇన్నోసెంట్ కాదు. ఈ విషయాన్ని నీ మైండ్లో పెట్టుకుని ఇక మీదట అయినా నీ ఓవర్ యాక్టింగ్ని కాస్త తగ్గించు. నీకు నాకు ఇద్దరికీ మంచిది. లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు అని ఎమా సీరియస్గా వార్నింగ్ ఇస్తాడు విహాన్. అతను మాట్లాడే ప్రతి మాట బాణంలా నేరుగా ఆమె గుండెల్లో గుచ్చుకుంటున్నాయి. ఆ గాయం తాలూకు బాధ ఆమె మనసుకి చాలా ఎక్కువగానే ఉంది. ఎందుకు బావా నా గురించి, నా కన్నవాళ్ల గురించి ఇలా అనుకుంటున్నాడు? మేము ఏం చేశామని మా మీద ఇంత ద్వేషం, చులకనాభావం? నాది నటన అని అంటున్నాడు. నేనిప్పుడు ఏం నటించాను? గట్టిగా నేను నోరు తెరిచి రెండు మాటలు కూడా మాట్లాడలేదే. అత్తయ్య నాకు భయం అని తోడుగా బావని ఉండమని చెప్పడమేంటి? అదేదో అత్తయ్య చేత నేను చెప్పించినట్టుగా బావ ఏదేదో అనేస్తూ నన్ను తిట్టుకోవడమేంటి? నన్ను చూస్తున్న ఆ చూపేంటి? బావ ఎందుకు మా గురించి ఇంత దారుణంగా భావిస్తున్నారు? ఇప్పుడు నేనేమైనా మాట్లాడాలా? లేక బావ ఏం మాట్లాడినా మౌనంగా ఉండిపోవాలా? నేను నోరు తెరిచి ఏదైనా మాట్లాడాలి అన్నా నా గొంతు దాటి మాట బయటికి వస్తేగా. అలా అని ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటే బావ మా గురించి మాట్లాడే ప్రతి మాట నిజమే అని నేను ఒప్పుకున్నట్టే కదా. ఏంటో మాకు పెళ్ళయి నేను ఈ ఇంట్లో కోడలిగా అడుగుపెట్టి ఇంకా ఒకరోజు కూడా పూర్తి కాలేదు. అప్పుడే బావకి నాకు మధ్య ఈ మౌన పోరాటాలు, అపార్థాలు. అసలు బావ ఏ కారణం చేత మమ్మల్ని అలా అపార్థం చేసుకుంటున్నారో అది కూడా తెలియడం లేదే. అత్తయ్య మామయ్య ఏమో బావకి నాతో పెళ్ళి ఇష్టమే అని చెప్పి మేము వీళ్ళ స్థాయికి తగ్గవాళ్ళం కాదు అని వెనకాడుతున్న మమ్మల్ని ఒప్పించి మరీ ఈ పెళ్లి జరిపించారు. ఇక్కడ చూస్తే ఏమో బావకి అసలు ఈ పెళ్లి ఇష్టం ఉన్నట్టు, నాతో పెళ్లికి తను మనస్ఫూర్తిగా అంగీకరించినట్టు ఏమాత్రం అనిపించడం లేదు. మరి అత్తయ్య వాళ్ళు మాతో అలా ఎందుకు చెప్పారు? బావకి పెళ్లి ఇష్టం లేనప్పుడు మమ్మల్ని ఎందుకు తమ మాటలతో ఒప్పుకునేలా చేశారు? ఇలా మా మధ్య అపార్థాలు, అపోహలు కలిగేలా చేశారు అని మనసులోనే మౌనంగా తనలో తాను ప్రశ్నించుకుంటూ ఉంటుంది హారిక. తను అన్ని మాటలు మాట్లాడినా ఏమీ మాట్లాడకుండా దీర్ఘంగా ఆలోచిస్తున్న హారిక వైపు ఒక చీప్ లుక్ ఇచ్చి, ఏంటే నాకు మీ గురించి, మీ యాక్టింగ్ గురించి, మీ కన్నింగ్ థాట్స్ గురించి అర్థమైపోయాయి కాబట్టి నెక్స్ట్ ఏం ప్లాన్ వేసి వీళ్ళని మా బుట్టలో పడేసుకోవాలి అని నీలో నువ్వే కొత్త ఆలోచనలు చేస్తున్నావా అని వెటకారంగా అంటూ, ఏది ఏమైనా మీరు గుండెలు తీసిన బంటులే, మీరు తలుచుకుంటే ఏదైనా చేయగలరు. అసాధ్యాన్ని సుసాధ్యం చేయగలమని ఆల్రెడీ మన పెళ్లి జరిగేలా చేసి నిరూపించుకున్నారు కదా, ఇంతకంటే గొప్ప ఎగ్జాంపుల్ ఇంకేం ఉంటుంది అని రాగాలు తీస్తూ చెప్తాడు విహాన్. హారిక ఏమో విహాన్ ముందు మాట్లాడడానికే తెగ భయపడిపోతుంది. విహాన్ ఏమో అస్సలు ఒక్క క్షణం కూడా హారిక ఏం మాట్లాడుతుందో, ఆమె ఆలోచన ఏంటో ఏమాత్రం ఆమెని అర్థం చేసుకోకుండా తప్పుగానే అపార్థం చేసుకుని ఏవేవో మాటలు అంటున్నాడు. ఇలాంటి ఇద్దరు సంసార జీవితంలో ముందుకు ఎలా వెళ్తారో, ఆ తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.